దేవుడి గుడిలో మంగళసూత్రం దొంగిలించిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం Rayavaram SI D Suresh Babu media సమావేశంలో మాట్లాడుతూ రాయవరం గ్రామంలో పోలమ్మ పుట్ట వద్ద గల అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో అమ్మవారి మెడలో ఉన్న బంగారపు మంగళసూత్రం దొంగిలించిన వ్యక్తిని అరెస్ట్ చేశామన్నారు. నిందితుడు రంగంపేట మండలం నల్లమిల్లి గ్రామానికి చెందిన తోరాటి సాయిగా గుర్తించామన్నారు. హెచ్పీ గ్యాస్ పరిధిలో అనుమానాస్పదంగా తిరుగుతుండగా అదుపులోకి తీసుకున్నామన్నారు. నేరం జరిగిన 48 గంటల్లో కేసును ఛేదించిన మండపేట సిఐ పి దొరరాజు, అలాగే రాయవరం కానిస్టేబుల్ జీవి కుమార్ ను జిల్లా ఎస్పీ అభినందించారు. రాయవరం గ్రామ ప్రజలందరూ కూడా వేసవి కాలంలో సెలవుల కారణంగా వేరే ఊరికి వెళ్లే సమయంలో పోలీసు వారికి తెలియచేయాలని, తద్వారా గ్రామాల్లో బీట్లు నిర్వహించి దొంగతనాలు నివారించడానికి అవకాశం ఉంటుందని, ప్రతి షాపు వద్ద కూడా రోడ్డు కనబడే విధంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మార్చి 31వ తేదీ మధ్యాహ్నం 12, 12:30 ప్రాంతంలో రాయవరం మండలం పాలంపుట్టు వద్ద గల శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి అమ్మవారి గుడిలో 12, 12:30 ప్రాంతంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అమ్మవారి యొక్క శతమానాలు దొంగిలించినట్లుగా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి వెంటనే ఉన్నతాధికారులకు తెలియపరిచి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మండపేట రూరల్ సిఐ గారైన శ్రీ పి దొరరాజు గారు మరియు మా సిబ్బంది మరియు మా ఆధ్వర్యంలో దీని గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. వెంటనే ఆ గుడి వద్దకు వెళ్ళి సంబంధిత సీసీ ఫుటేజ్ ని కలెక్ట్ చేసుకోవడం, ఆ ఫుటేజ్ ఆధారంగా ముందుకు సాగుతూ బలభద్రపురం వైపు, ఇటువైపుగా రంగంపేట వైపుగా ఈ సీసీ ఫుటేజ్లన్నీ పరిశీలించడం జరిగింది. అయితే ఈ ముద్దాయి నల్లమిల్లి గ్రామానికి చెందిన సోరేటి సాయివారి ప్రసాద్ గా గుర్తించడం జరిగింది. ఆ ముద్దాయి గురించి ఎంక్వైరీ చేస్తుండగా ఈ రోజు 3/4/2025వ తేదీ ఉదయం 8 గంటల ప్రాంతంలో మహేంద్రవాడ రోడ్లోని హెచ్పి గ్యాస్ కంపెనీ వద్ద ఈ వ్యక్తి అనుమానితంగా కనపడడం జరిగింది. వెంటనే అతని పట్టుకుని విచారించగా అతను ఈ దొంగతనం చేసినట్లుగా అంగీకరించినాడు. అయితే అతను దీంతో పాటు గతంలో కూడా ఇతనికి దొంగతనాలు చేసే అలవాటు ఉంది. మన రాయవరం పోలీస్ స్టేషన్ లో గతంలో 85/23 క్రైమ్ నెంబర్ లో సోమేశ్వరం స్వామి సోమేశ్వరం గుడి వద్ద కూడా బాపనమ్మ అమ్మవారి గుడి, ఆ గుడి వద్ద కూడా దొంగతనం చేసి గతంలో జైలుకి వెళ్ళి వచ్చిన నేర ప్రవృత్తి ఈయనకుంది. అయితే ఇంకా ఏమైనా దొంగతనాలు చేసేవని అతను విచారించగా ఈ నెలలో 1వ తేదీన ఉదయం 10 గంటల ప్రాంతంలో పందలపాక విలేజ్ లోని బిక్కవోలు మండలం పందలపాక విలేజ్ లో ఒక కాలువగట్టు పక్కన ఉన్న వెంకన్నబాబు గుడి వద్ద ఒక వెంకటేశ్వర స్వామి యొక్క కిరీటాన్ని మరియు రెండు చెవుల కవచాలను కూడా దొంగిలించడం జరిగింది. అది కూడా అతని వద్ద నుంచి రికవరీ చేయడం జరిగింది. మొత్తం సత్యని రికవరీ చేసి ప్రస్తుతానికి రిమాండ్ పంపించడం జరిగింది. ఈ కిరీటం వచ్చినప్పటికీ 1290 గ్రాములు ఉంది. ఇది దీని వాల్యూ సుమారు 1,10,000 1,20,000 వరకు ఉంటుంది. అలాగే 4 గ్రాములు అమ్మవారి కవచ శతమానాలని రికవరీ చేయడం జరిగింది. ఈ రెండింటి మీద ఈ రెండు కేసులపై ఇతన్ని ప్రస్తుతం రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ సందర్భంగా రాయవరం మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఏదైతే చిన్న దేవాలయాలు ఉన్నా సరే ప్రతి దేవాలయానికి కూడా సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేసుకోవడం, అలాగే ప్రతి షాపులకి చాలా షాపుల వద్ద సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళందరికీ తెలియపరచడం జరిగింది. దయచేసి అవి రోడ్లు కవర్ చేసే విధంగా మీ కెమెరాలను ఏర్పాటు చేసుకోండి. అలాగే ముఖ్యమైన కూడలు అన్ని చోట్ల కూడా సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేసుకునేలాగా ఈ ఏవైతే ఈ వర్తక సంఘాలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ రోడ్లపై సీసీ కెమెరాలు ఇదే ఏర్పాటు చేసే విధంగా తోడ్పడాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఈ ఎండాకాలంలో అందరికీ కూడా స్కూల్కి అన్నిటికీ కూడా సెలవులు ఇచ్చి ఇంటి దగ్గర ఉంటారు. అందరూ ఊర్లు వెళ్ళడం అవి జరుగుతూ ఉంటాయి. ఇంటికి తాళాలు వేసుకుని ఊళ్ళు వెళ్తున్నప్పుడు దయచేసి పోలీస్ స్టేషన్కి తెలియపరచండి. అలాగే ఏమన్నా సూచనలు ఉన్నా ఎవరన్నా అనుమానితంగా తిరిగినా ప్రజలందరూ కూడా పోలీస్ స్టేషన్కి తెలియపరచాలి. ఈ ఎండాకాలం ఎక్కువగా దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి అందరూ ఊళ్ళు వెళ్ళే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి అందరూ కూడా దీని మీద కొద్ది కాన్సన్ట్రేషన్ చేసి ఏమన్నా ఉన్న సమాచారం ఉంటే అంటే పోలీస్ స్టేషన్ తెలియపరచడం, కొద్ది జాగ్రత్తలు వహించడం అనేది చేయాలని ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరచుకుంటున్నాను.